అండమాన్ బ్రిటిష్ కాలంలో స్వాతంత్ర్య సమర యోధులను కాలాపానీ జైలులో బంధించి కఠిన శిక్షలకు గురిచేసేందుకు పేరుమోసిన ప్రాంతం. స్వాతంత్ర్యానంతరం ప్రకృతి అందాలతో పర్యాటకానికి ప్రసిద్ధి చెందిన చోటు. ఇండియా మెయిన్ ల్యాండ్కు దూరంగా విసిరేసినట్టు బంగాళాఖాతంలో ఉండే ఈ అండమాన్ దీవులు మన ఇంధన భద్రతకు భరోసానిస్తున్నాయి. భారత్ ఇంధన అవసరాలకు దిగుమతులే ఆధారం. మనం విదేశీ మారక ద్రవ్యాన్ని అత్యధికంగా ఖర్చు చేసేది ముడిచమురు కోసమే. ఇటువంటి నేపథ్యంలో అండమాన్ తీరంలో భారీ ఎత్తున సహజ వాయువు నిక్షేపాలు కనుగొనడం సరికొత్త ఆశలను రేకెత్తిస్తోంది. ఇంధన అవసరాల కోసం విదేశాలపై అతిగా ఆధారపడడం ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి ప్రతిబంధకమని భావించిన మోదీ ప్రభుత్వం దేశీయంగా ముడిచమురు నిక్షేపాల అన్వేషణ కోసం 3,200 కోట్ల రూపాయలు కేటాయించింది. ఆయిల్ ఇండియా లిమిటెడ్, ONGC సంయుక్తంగా మొత్తం 47,058 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని 4 బ్లాకులుగా విభజించి అన్వేషణ చేపట్టాయి. ఈ అన్వేషణలో ఆయిల్ ఇండియా లిమిటెడ్ తూర్పు అండమాన్ తీరానికి 17 కిలోమీటర్ల దూరంలో 295 మీటర్ల లోతులో శ్రీవిజయపురం 2 అనే బావిలో న్యాచురల్ గ్యాస్ నిల్వలు కనుగొంది. ఇది కొన్ని ట్రిలియన్ క్యూబిక్ ఫీట్ వరకు ఉండొచ్చనేది ప్రాథమిక అంచనా. ఈ సహజ వాయువులో 87% మీథేన్ ఉన్నట్టు పరీక్షల్లో నిర్ధారణ అయింది. భారత్లో ఇప్పటివరకు సముద్రంలో కనుగొన్న పెద్ద సహజ వాయువు నిల్వల్లో ఇది ఒకటి. ప్రస్తుతం డీప్ వాటర్ డ్రిల్లింగ్ టెక్నాలజీతో ONGC ప్రయోగాత్మక తవ్వకాలు కొనసాగిస్తోంది. అయితే ఈ సహజ వాయువును వెలికితీసి వినియోగంలోకి తేవడం కమర్షియల్గా గిట్టుబాటు అవుతుందా లేదా అన్నది తేలాల్సి ఉంది. ఈ దిశగా పరీక్షలు జరుగుతున్నాయి. కమర్షియల్గానూ గిట్టుబాటు అయితే తదుపరి దశల్లో వాణిజ్య ఉత్పత్తి మొదలు పెట్టవచ్చు. LNG processing యూనిట్లు నెలకొల్పవచ్చు. భవిష్యత్తులో ఎగుమతి అవకాశాలు కూడా పరిశీలించవచ్చు. ఇక్కడ వెలికితీత మొదలైతే భారత్లో సహజ వాయువు ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుంది. దేశం దిగుమతులపై ఆధారపడడాన్ని తగ్గించుకోవచ్చు. ఇంధన భద్రత పెరుగుతుంది. అండమాన్ సహజ వాయువు నిక్షేపాల వల్ల దేశానికి కలిగే ప్రయోజనాలేంటో చూద్దాం. దిగుమతి వ్యయాలు తగ్గడం వల్ల విదేశీ మారక నిల్వలు పెరుగుతాయి. ఫెర్టిలైజర్, పవర్, స్టీల్ ప్లాంటులకు చౌకగా సహజ వాయువు లభిస్తుంది. ఇండో పసిఫిక్ వ్యూహాత్మక ప్రాంతం కావడంతో భారత రక్షణ వాణిజ్యంలో అండమాన్ ప్రాధాన్యత మరింత పెరుగుతుంది. కొత్త ఉత్పత్తి కేంద్రాలు, గ్యాస్ ప్రాజెక్టులు వేలాది ఉద్యోగాలను సృష్టిస్తాయి. బొగ్గు, డీజిల్ కంటే సహజ వాయువు పరిశుభ్రమైన ఇంధనం కావడం వల్ల ఇది పర్యావరణానికి కూడా మేలు చేసేదే. అయితే కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. భూకంపాలు, సునామీలు ఎక్కువగా వచ్చే ప్రాంతంలో అండమాన్ ఉన్న నేపథ్యంలో తవ్వకాల సమయంలో అత్యంత కఠినమైన భద్రతా ప్రమాణాలు పాటించాల్సి ఉంటుంది. సముద్ర జీవావరణ వ్యవస్థ దెబ్బతినకుండా పర్యావరణ పరిరక్షణపై దృష్టి పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానిపై ఉంది. ఏమైనప్పటికీ అండమాన్ తీరంలో సహజ వాయువు నిక్షేపాలను కనుగొనడం ఇండియా ఇంధన రంగంలో చారిత్రక మైలురాయి అని చెప్పవచ్చు. ఇది భారతదేశ ఇంధన భద్రతకు ఊతమిస్తుంది.